హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Sujitha. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పుల్లకూర. ఇది రాయలసీమ స్పెషల్ అండి. సో ఇది ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నేను ఇక్కడ ఒక పావు కిలో బెండకాయలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి, వీటన్నిటిని వేసుకొని బాగా వేయించేసుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఒక 1 ఇంచ్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నవేం అవసరం లేదు. ఇలా కొద్దిసేపు వేపుకున్నాక కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని మీడియంగా కట్ చేసుకొని ఒక 10 అయితే సరిపోతాయి పావు కిలోకి. తినగలిగే కారానికి తగినన్ని పచ్చిమిర్చిని వేసుకుంటే తర్వాత ఒక 2 పెద్ద సైజు టమాటో ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, చిటికెడు పసుపు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఒక మీడియం సైజు గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదండి ఇది ఈ కూరకి, జస్ట్ చిన్న ముక్కలు ఉడికే వరకు సరిపోతుంది. సో కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందాము. చూడండి బాగా ఉడికాయి అన్నీ కూరగాయలు. చూడండి ఇలా అన్నీ నీట్గా ఉడికిపోయినాయి. తర్వాత పప్పు స్మాష్ చేసుకునే పప్పు గుత్తి ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ పప్పు గుత్తితో బాగా కూరనంతటిని మెదుపుకొనేసేయాలండి. అంత బాగా మెత్తగా అయ్యే వరకు అలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే రాయలసీమ స్టైల్ బెండకాయ పుల్లకూర రెడీ. చాలా బాగుంటుందండి ఇది. ఏ మసాలాలు డీప్ ఫ్రైలు లేకోకుండా స్మూత్గా హాయిగా అనిపిస్తుంది కడుపుకి. Thank you for watching.